యేసు ప్రభువారి లోకంలో ఉన్న కాలంలో ఆయన ఒక ఇంటికి భోజనానికి ఆహ్వానించబడ్డారు. ఆయన భోజనానికి కూర్చున్నప్పుడు ఆయనకి ఎదురుగా జలోదర వ్యాధితో బాధపడుతున్న ఒక వ్యక్తి కనబడ్డాడు. జలోదర వ్యాధి అంటే డ్రాప్సీ. ఆ డిసీజ్ వచ్చిన వాళ్ళకి శరీరం అంతా కూడా వాచిపోయి ఉంటుంది అనమాట. అంటే బొబ్బలు కట్టేసి శరీరం అంతా నీరు పట్టినప్పుడు ఎలా ఉబ్బిపోయి ఉంటుందో అలాంటి వ్యాధి డ్రాప్సీ అంటారు దాన్ని. మీరు లూకా సువార్త 14వ అధ్యాయం చదివితే ఆ మాటలన్నీ అక్కడ ఉంటాయి. అయితే అది విశ్రాంతి దినం. యేసు ప్రభు అక్కడ ఉన్న ధర్మశాస్త్రోపదేశకులందరినీ అడిగాడు, విశ్రాంతి దినమున ఇతను స్వస్థపరచడం న్యాయం కాదా అని చెప్పి యేసు ప్రభు వానిని చేరదీసి స్వస్థపరిచి పంపివేసి అనే మాట అక్కడ ఉంటుంది. అలాంటి వ్యక్తిని దూరం నుండి చూడడానికే చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉంటారు చాలామంది. కానీ యేసు ప్రభు అతన్ని చేరదీసి, ఆ మాట నాకు ఎలా అర్థం అవుద్దంటే, ఆ డ్రాప్సీ అనే వ్యాధితో బాధపడుతున్న వ్యక్తి, భయంకరంగా శరీరం ఉబ్బిపోయిన వ్యక్తిని చూడడానికి కష్టమవుతున్న పరిస్థితుల్లో యేసు ప్రభు అతన్ని హత్తుకుని ఉండొచ్చు. చేరదీసి, నేనున్నాను, నేను నిన్ను బలపరుస్తాను, నిన్ను స్వస్థపరుస్తాను, నా మహిమ కొరకు నేను వాడుకుంటాను. ఆ వ్యక్తికి స్వస్థత వచ్చిన తర్వాత బహుశా చాలామంది చేరదీయడానికి ప్రయత్నం చేశారేమో, కానీ ఆ పరిస్థితుల్లో ఉన్నప్పుడే, ఆ రోగముతో అతను బాధపడుతున్నప్పుడే ప్రభు అతన్ని చేరదీశాడు. యేసు ప్రభు మంచితనం అదే. అందరూ నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయారా? నీ కష్టాలను చూసి అందరూ నిన్ను హేళన చేస్తున్నారా? నీ దేవుడు నిన్ను చేరదీసి నిన్ను స్వస్థపరిచి తన మహిమ కొరకు నిన్ను వినియోగించుకునే దేవుడు ఆయన. ఆయన వైపు చూస్తావా? అక్కడున్న వారందరి మధ్యలో యేసు ప్రభు ఆ వ్యక్తిని చూసి స్వస్థపరిచి పంపించారు. God's focus is on you, my friend. ఎక్కడైతే దుఃఖం ఉందో, వేదన ఉందో, కృంగుదల ఉందో, నిరుత్సాహం ఉందో, వైఫల్యం ఉందో, అక్కడ దేవుని కనుదృష్టి ఉంది. ఎందుకోసం అంటే నిన్ను బలపరచడానికి, నిన్ను లేవనెత్తడానికి, తన మహిమ రాజ్య విస్తరణలో నిన్ను వాడుకోవడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. ఆయన నిన్ను చేరదీసే దేవుడు ఆయన. ఈ వాగ్దానాన్ని ఈ రోజంతా క్లెయిమ్ చేసి ప్రభువును స్తుతించండి, ఆయన మహింపరచండి, ఘనపరచండి. ఖచ్చితంగా మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి.